హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో Srirama navami స్పెషల్ అయిన పానకం ఇంకా పెసరపప్పు లేదా వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ముందుగా ఒక కప్ పెసరపప్పు తీసుకొని దానిని బాగా కడిగి ఒక 2 అవర్స్ దాకా నానబెట్టుకున్నాను. ఇలా పెసరపప్పు మనకి నానేలోపు మనం దీనికి కావాల్సిన ప్రాసెస్ ఇంకా ఐటమ్స్ అనేవి చూసేద్దామండి. 2 అవర్స్ ఇలా నానబెట్టుకోవాలి మనం దీనిని. నెక్స్ట్ నేను ఇక్కడ ఇది నానేలోపు పానకం ఎలా చేయాలో దానిని చూపిస్తాను. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటా ఉన్నానండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ బెల్లం తీసుకున్నాను. బెల్లం అనేది ఈ వాటర్లో బాగా కరగాలి. సో మనం బెల్లం కరిగేదాకా దీనిని నానపెట్టుకోవాలండి. బెల్లం అనేది బాగా నీళ్ళల్లో కరిగిన తర్వాత దీనిని మనం స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకున్న వాటర్లోకి నేను ఇక్కడ ఒక స్పూన్ యాలకుల పౌడర్ ఇంకా ఒక స్పూన్ మిరియాల పొడి అనేది యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా హాఫ్ స్పూన్ లెమన్ అనేది తీసుకుంటాను ఇందులోకి. ఇంకా టేస్ట్కి సరిపడా కొంచెం లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మన Srirama navami స్పెషల్ అయిన పానకం అనేది రెడీ అయిపోతుంది. ఇంతలోపు ఇక్కడ చూడండి, 2 అవర్స్ నానబెట్టుకున్న పెసరపప్పు అనేది రెడీ అయిపోయింది. నేను ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి గింజలు తీసేసి చిన్నగా కట్ చేసి వేసుకుంటాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ దోసకాయ లేదా కీరా దోస అనేది సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ కొత్తిమీర యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా, ఇది పచ్చి పెసరపప్పు కాబట్టి మీరు టేస్ట్కి సరిపడా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పావు స్పూన్ సాల్ట్ అనేది సరిపోయిందండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకున్నట్లయితే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వడపప్పు లేదా పెసరపప్పు అనేది రెడీ అయిపోయింది. మా సైడ్ మేము ఇలానే చేస్తామండి. వేరే సైడ్ అయితే ఇంకా పచ్చి కొబ్బరి కానీ ఆనియన్స్ కానీ యాడ్ చేసుకుంటారు. చూడండి, ఇంతే సింపుల్ మన పానకం అనేది పెసరపప్పు అనేది రెడీ అయిపోయింది. అందరికీ Srirama navami శుభాకాంక్షలండి.